ఆంధ్ర వలస మండలంలో ఉన్న టీడీపీ కార్యాలయం మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మెట్టికి వలస ఇన్ఛార్జ్ శ్రీదేవి మాట్లాడుతూ వైసీపీ నాయకులపై మండిపడ్డారు ఒక మహిళ ఒక అన ఏదో ఒక వెనకబడిన వర్గం అని చెప్తున్నారు వెనకబడిన వర్గం ఏం చేయండి ఎవిడెన్స్ ఉందండి అసలు నేను మాట్లాడి ఏ మాటకైనా ఎవిడెన్స్ ఉందా నేను చదువుకున్నాను నేను డిగ్రీలోనేమో జిల్లా ఫస్ట్ అన్నాడు ఏ డిగ్రీలు అండి జిల్లా ఫస్ట్ ఎంత గోగుల్లో కొట్టిన కనగంట చార్ట్ జీపీలో కొట్టినా అరగంట ఏ ఏ దానికి జిల్లా ఫస్ట్ వచ్చాడు ఆయన ఏ గ్రాడ్యూట్లో జిల్లా ఫస్ట్ అయినా ఓకే ఇప్పుడు అంత ఎడ్యుకేషన్ గురించి పక్కన పెట్టేయండి మాకు అది కూడా అనవసరం వ్యక్తిగతమైన విషయాలు మాకు అనవసరం మా నాయకుడి మీద బురద చల్లే ప్రయత్నం అతను మానుకోకపోతే మా మహిళలు అసలు విస్తృ విస్తృత స్థాయిలో చేసిన మా యొక్క ఈ అతను భరించగలడా లేదని అతను చూసుకోవాలి అతను ఎనకున్న వాళ్ళకి ఒక మాట అన్నాడు కాబట్టి ఏమన్నాడు నీ వెనక కుటుంబీలు ఎవరైనా ఉంటారా మా నిన్న ప్రెస్ మీట్ లో అన్నాడు అవును మీ నువ్వేమన్నావు ఇప్పుడు విద్య ఎక్కువ ఉంది నాకు సంస్కారం ఎక్కువ ఉంది అంటున్నావు నువ్వేమన్నావయ్యా నీ ఉన్న కార్యకర్తలు అలా మాట్లాడుతున్నారా అంటే నీకు వైసీపీ కార్యకర్తలు అక్కర్లేదా నీకు వైసీపీ మీ అందరూ చెంచాలి అంటే నీ అనుకున్న అందరూ లేరులా నీ అంటే జగన్ వెనకని అందరూ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వెనకని మీరు అందరూ కంబరు మీరు అతని పాదాలు పట్టుకొని అతని చెప్పులు పట్టుకొని నీతి రాజకీయాలు చేసుకుంటున్నారు ఇంటింటికి తిరిగాడు వీధి వీధికి తిరిగాడు ముద్దులు పెట్టాడు ఎంతమంది ఉన్నాడు మీ చాలా మీకు ఎలా పిల్ల ఉందా పిల్ల ఉందో ఎవరు ఉన్నారో లేదో నీ పర్సనల్ మాకు అనవసరం నువ్వు మా వ్యక్తిత్వంలోకి మా పర్సనల్ వెళ్తే మీ ప్రతి కేవల మీ మీద బయటపడతాం మేము ఆరోగ్యమే ఇది మీరు శృతి మించుతున్నారు ఎవరైనా మీకు చెప్పాడు తిరుపతి ఒంటి మెట్ట తొక్క మెట్ట అని ఇదిగోండి ఈ ఫోటోలు నేనే ఆరోజు ఉన్నాను ఫోటోలు జూమ్ చేసుకోండి మీరు అందరూ ఇదే స్థాయి కూడా వాళ్ళు మాఫింగ్ చేశాడు అంటే ఎంత నీత రాజకీయం ఉన్నానికి మీకు ఎగ్జాంపుల్ చూడండి మాఫింగ్ చేసిన ఫోటో ఎంత ఉంటుంది అతను ఆవిడది ఫేస్ ఫేస్ని మాఫింగ్ చేశాడు ఉందా నెక్స్ట్ వన్ ఇంకో ఫోటో చూడండి అతను భుజం మీద చెయ్యి ఇగో ఇలా మేమందరం కూడా ఎంజాయ్ చేస్తాం మా అందరం ఫోటో నెక్స్ట్ వన్ ఎవరు మేము అందరం లంచ్ చేసాం డిన్నర్ మా అన్నగారితో మా అన్నదండైన మా అన్నగారితో మా బలం మా బలగం మా ధైర్యం ఓనర్ రవికుమార్ ప్లీజ్ ఏ మాట అయినా ఆచి చూసి ఆడాలి ఇదంతా మా మైళ్ళని మేము ఎంజాయ్ చేస్తూ మా అన్నగారి మాకు ఇచ్చిన ట్రిప్లో మీరు తీసుకునేవమ్మా ఇదిగోండి ఇది ఒక అక్క మా అన్నతోనే తీసుకుంది ఫోటో ఇదిగో ఇంకా నేను ఉంటానా ఇంకొక అక్క ఫోటో తీసుకోండి ఇదిగో ఇంకొక అక్క చూడండి తీసుకుంది ఫోటో అంటే ఎందుకు ఇప్పుడు మీకు చూపిస్తాను రేపు మళ్ళీ ఎవరితో మాఫింగ్ చేస్తాడు మా బాబు అందుకు చూపిస్తాను విత్ ఎవిడెన్స్ ఇవన్నీ ఎందుకు తీసాను తీసానంటే అందుకు తీసాను ఏం శ్రీదేవి నేనే సో అంత అక్క చెల్లినలాగా ఇదిగోండి ఇవన్నీ కూడా ఎందుకు అమ్మా నీకు ఎవరిన్స్ చూపి ఇదిగో ఈ అమ్మాయి కూడా ఒక సర్పంచే అమ్మాయిజీ అని కొత్త రోడ్డు కొత్త రోడ్లో ఉంటుంది తినో తోట తోట సర్పంచ్ అంటే ఇవన్నీ ఎందుకు మీకు ఇప్పుడు చూపిస్తాను రేపు మాలో ఏపరిపోతే మాఫింగ్ చేయదలుచుకున్నాడు బావ అని ఒకటో పాయింట్ ఇప్పుడు ఎప్పటి నుంచి మా అమ్మ రాజకీయం చేస్తున్నారో మా రవి గారు అప్పుడు నుంచి తిరుపతి కొన్ని వేల మందిని తీసుకెళ్లాడయ్యా అంటే మీరు ఆ వేల మందిని కూడా మాఫింగ్లు చేస్తారా అంటే మీ పార్టీలో తిరుపతిలో రొంగులు చేస్తారని ఇప్పుడు అందరూ తిరుపతిలో చేస్తారు దేవస్థానాల్లో మీకు ఆ జ్ఞానం ఉందా నువ్వు ఒక అభియోగం చేసింది ఎక్కడ కోసం చేస్తావయ్యా తిరుపతి దేవస్థానం కోసం చేస్తావా సాక్షాత్ వెంకటో పెట్టుకుంటున్నావు నువ్వు నువ్వు ఎదురుల మీద బురద చాలనుకున్నా లేదు వెంకటేశ్వర స్వామి మీదే బురద చదువుతున్నావు అతని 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 దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని తీసుకుని ఫోటోలు మాకింగ్ చేస్తాం ఇంతకుండా నీచ రాజకీయం ఉంటుందా చెప్పండి రవికుమార్ గారు అసలు మీకు రవికుమార్ గారు అనే అన్నం కూడా మాకు బాధ అనిపిస్తుంది వ్యక్తిగతంగా మీరు మీరు దూషించుకొని రాజకీయం చేయాలి ట్యాబ్లెట్ ఉండి చెయ్యాలి మేము అది చెప్తున్నాం మా బయలుల్ని ఎంతవరకు అడ్డు చేస్తారు ఇది ఇది చూసి రేపు మీ ఎలాగో ఎవరైనా బయలు వస్తారా మీ అని ఏమన్నా మహిళలు వస్తారా మేము అందరం ఒంటి నుంచి అన్ని దగ్గరికి మేము తిరిగాము మా దగ్గర అన్ని ఫోటోలు ఎవిడెన్స్ ఉన్నాయి మీరు మావి కట్ చేసి ఇద్దరు చూపించి దీనికి ఏం ఎవిడెన్స్ చెప్తాడు ఆయన నేను టాపర్ని నువ్వు టాపర్ అయితే టాపర్గా నువ్వు చేసుకో కానీ మేము నీకు ఫ్రెండ్ ది బిగినింగ్ డే నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది మా కోనరావు కుమార్ అన్న దానికి మా దగ్గర ఎవిడెన్స్ ఉంది అదే కళ్యాణ మండలం నువ్వు మాట్లాడుతుంటే ఒక యువత ఎలరా ఎంచుకరీటర్ ఇస్తే నువ్వు మాట్లాడిన మాట్లాడి అప్పుడే వినలేదు లెక్సి అందరం ఇది కూడా నువ్వు గుర్తు తెచ్చుకోవాలి నీ రాజకీయ ప్లాట్ఫామ్ ఇచ్చింది ఓనర్ రవికుమార్ ఓనర్ రవికుమార్ లాంటి వ్యక్తి మీద నేను బురద చల్లుతాను నేను ఆకుపాకులు వేస్తాను నీ చమాకులు వేస్తాను అంటే మా కానిస్ట్యున్సీ ఆడమే కాదు జిల్లా అందరూ నీకు తిరుగుబాటు చేస్తారు ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు కేసు పెట్టాడు బ్రాహ్మణు అని పెట్టాడు తన కమ్యూనిటీ కూడా చెప్పుకునే స్థాయిలో తన లేదు అలాంటి దిగజారిన వ్యక్తి గురించి నువ్వు మాట్లాడతావుట ఈ ప్రాంతానికి మళ్ళీ నిద్యా మళ్ళీ మీరు విలేకరులు మీరు ఎప్పుడు క్వశ్చన్ చేస్తారు మీరు ఒకసారి రిపీట్ చేయండి ఏమని అడుగుతున్నాడు ఆ కేసు కాకపోతే కేసు ఒకట్యా అది జుడిషియల్ ఇదే అది అది ఎంత సిష్టము మరి కాని దానికోసం ఎందుకు ఎందుకని వాదిస్తాము కేసు పెట్టారా లేదా నీకు తెలుసా ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా లేదా నీకు తెలుసా ఎన్ఐఏ భరత్ కార్యక్రమం మీరు పెట్టుకోవాలనుకుంటున్నారు మా అన్న ఎదుగుదలని మీరు మీరు చూడలేకపోతున్నారు ఈక్వల్ క్యాబరీ మాకు ఇక్కడ మీరు మా అన్నకి ఈక్వల్ క్యాబర్ మీరు కాదు మీరు కాదు అని ఒప్పుకోలేకపోతున్నారు ఒప్పుకోకుండా ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి లేకపోతే వాళ్ళు మీరు ఎన్ని చేయాలని పోరాటం చేయండి మీరు మేము గంజాయిలు కాదు నేను అదే వార్డులోనే కోఆర్డినేటర్ ఉన్నాను ఉన్నానయ్యా గంజాయి ఎలా పట్టుబడుతుందో ఆ రైల్వే స్టేషన్లో ఎక్కడ గంజాయి సప్లై అవుతుంది ఎవరు గంజాయిలు అక్కడ అమ్ముతున్నారు బతుగా మీకు తెలుసు జనాలకి తెలుసు కి తెలుసు మీరు ఎందుకు మాట్లాడతారయ్యా మా రెవన్నా మా భుజం మీద చెయ్యేస్తే మా ధైర్యం మా బలం చెప్తున్నాను మా బలం మా ధైర్యం మా ముందు ఉన్నాడనే ఒక నమ్మకం మా లీడర్ మా భుజం మీద చేస్తే మాకు చర్వా మాకు చంద్రబాబు వచ్చారు ఆయన వచ్చాడు మా భుజం మీద చీలేసి ఫోటో తీసుకున్నాం మీరని జగన్ దగ్గర మీ ఆడలు ఎంతమంది తీసుకున్నారు రోజా పడి తీసుకున్నాడు ఆ ఫోటో చూపించాలా జగన్ విడత రజనీ కూడా తీసుకున్నాడు చూపించాలా ఆ ఫోటో ఎంతమంది దగ్గర తీసుకున్నాడు కృష్ణాపురం మాకు మా మా కాని స్టేషన్లో ఒక టెంట్ వేశాడు నైట్ ఎంతమంది కూడా తీసుకున్నాడు చూపించాలా మాకు మీరు వ్యక్తిగతమైన విషయాలు దోషణలు చేస్తే మీ లీడర్లో పర్సనల్ అందరికి వెళ్తాం ఎప్పుడు శ్రీనివాసరావు వ్యవసాయ ఏం జరిగింది ముందు ఏం జరిగింది ఏ లీడర్కి ఎక్కడ ఏం పగిలింది ఎక్కడ ఎవరికి ఎంతమంది కీపులు ఉన్నారు మా వ్యక్తిత్వాలు మాకెళ్తే మీ జోరుకు వస్తాం మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ జోరుకు వస్తాం అది మీరు మర్యాదగా మాట్లాడండి మీ మర్యాదగా మాట్లాడతాం మీరు మీరు ఎంత గౌరవిస్తారో రవికుమార్కి ఎంత గౌరవిస్తారా మీరు రవికుమార్ని పార్టీ పరంగా వ్యతిరేకించండి రాజకీయ పరంగా వ్యతిరేకించండి తప్పు పడితే తప్పు చేసిన నేను ఒకడే చెప్తున్నాను మీకు తప్పు చేశాడు అనడానికి ఏమి దొరకడం లేదు కాబట్టే మీరు ఇలా దాడి చేయడానికి ఒక ఆడదాన్ని కట్టి పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు మించి మీరు ఇంకేదో చెయ్యాలి ఇంకా ఏదో చేసేస్తాము ఎంతకుమించి ఏం చేస్తారయ్యా మీరు ఇక ఏ ఆడ మీద కేసులు పెట్టరా అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముద్దు కేసులు పెట్టించాలి మేము ఇక్కడ ఇప్పుడు మీరు బయట చేయించాలి అంతే కదా ఇది మాత్రం నీచమైన రాజకీయం దయచేసి ఇక్కడికి స్టాప్ చేసి మీ వ్యక్తిగత గౌరవాన్ని మీరు పెంచుకోండి మీరు ఒక పర్సనల్కి దూరితే మీ పర్సనల్కి అందరూ దూరుతారు దూరినట్టు మీరు దయచేసి చేసుకోవద్దు మా వెనకున్న వచ్చాలు వచ్చలు వచ్చేలా తప్పుడు మాటలు మీరు ఆడితే మీ వెనకున్న వచ్చలు వచ్చిన గురించి మేము మాట్లాడుతాం మీ గ్యారెని పెట్టండి మేము మాట్లాడతాం మా రవాణా గురించి అహిరకంగా మేము రోజు చెప్తున్నాం ఇంకా మేము అటాక్ చేసుకున్న ద్వారా తెచ్చుకోవద్దు మేము పార్టీ ఆఫీసర్ కూడా వస్తాం మహిళలు దయచేసి మీరు అంతవరకు తెచ్చుకోవద్దు క్లియర్గా ఎక్కడిదో దీన్ని ఆపేయండి ఆవిడ ఏం మందు తాగేసిందో డాక్టర్ స్టేట్మెంట్లు ఉన్నాయి ఆ డాక్టర్ ఆటోమేటిక్గా డాక్టర్ దానికి వెళ్తాట కేసు ఫైల్ అయిపోత మరి తెలియదు అమెండి ఎవరు తెలియదు మీకు ఎవరు తెలియదా చిన్న పిల్లల కడ తెలుస్తారు అంబులెన్స్ ఫోన్ చేసేది కూడా కేసు ఫైల్ అయిపోతుంది ఆ కేసు ఫైల్ అయిపోవడం ఏంటి అది ఎవిడెన్స్ ఏంటి దాని ఆధార నిధారాలు ఏంటి అవన్నీ తీసుకుంటారా తీసుకోరా రవికుమార్ మాట్లాడాట రవికుమార్ కుటుంబ పరంగా వెళ్తారయ్యా అందరం మా కుటుంబం తెలుగుదేశం పార్టీ రవికుమార్ కుటుంబం మేమందరము అందరము సోదరులము మీకు చెప్తున్నాం మీకందరికి పాపం ఏవో యావ ఎక్కువైపోయి యావలు ఎక్కువైపోయి వీటి లేక బాధపడుతున్నట్టు ఉన్నారు మేమందరం సోదరులము మాకు అండ్ర అందరి పర్సెంట్ మా అందరి మీద గౌరవం అతనికి మా మీద అభిమానం అన్నీ ఉన్నాయి మేము ఇదే రాజకీయ పార్టీలోన మీరు ఎలాంటివి కానీ వేస్తే తిరుగుబడతాం ఈ ఎక్కడితో ఆగం ఈ ప్రశ్నలతో ఇంకా ఆగేది లేదు మీరు ఆగితే మేము ఆగుతాం అది మీ ఇష్టం ఇంకా